Hello hi అండి, welcome to Parvathi's kitchen. ఈరోజు మన పార్వతీస్ కిచెన్లో ఇసుక దొందుల కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఈ ఇసుక దొందులు అనేవి ఎక్కువగా మార్కెట్లో దొరకవండి, పెద్ద పెద్ద ఫిష్ మార్కెట్స్లో మాత్రమే ఉంటాయన్నమాట. సో చిన్న చిన్న ఫిష్ మార్కెట్స్లో అలాగే ఇళ్ళ దగ్గర వస్తాయి కదా, వాళ్ళ దగ్గర ఇవి ఉండవన్నమాట. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే, టేస్ట్ మాత్రం వేరే లెవెల్. అయితే ఈ ఇసుక దొందుల్ని ఫస్ట్ మార్కెట్ నుంచి తీసుకొచ్చి 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. ఫైనల్గా ఉప్పు అనేది వేసేసి మరొకసారి వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసుకుని వాటర్ అన్ని తీసేసుకుని చక్కగా కర్రీకి ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా ప్రిపేర్ చేసేసుకుని ఈ ఫిషెస్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే కర్రీ విధానం స్టార్ట్ చేసేద్దాం. ఈ విధంగా క్లీన్ చేసుకున్న ఫిషెస్ని నేను ఇక్కడ అర కేజీ వరకు తీసుకున్నానండి. క్లీన్ చేస్తే కొంచెం 50 గ్రాములు 100 గ్రాములు అలాగా డస్ట్ అంతా పోతుంది కాబట్టి నేను ఇక్కడ అర కేజీ ఇసుక దొందులను తీసేసుకుని ఈ విధంగా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టేసేసుకోవాలి. నెక్స్ట్ కర్రీలోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ కావాలండి. అవి ఏంటో ఒకసారి సింపుల్గా చూసేద్దాం. ఉల్లిపాయలు, స్ప్రింగ్ ఆనియన్స్ అదే ఉల్లిబొందు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద మందపాటి బౌల్ పెట్టుకుని ఆ బౌల్లో వేరుశనగ నూనెని ఒక 4 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. నాన్ వెజెస్కి ఏ నాన్ వెజ్ కర్రీ అయినా సరే చక్కగా ఆయిల్ అనేది వేసే టేబుల్ స్పూన్స్ మీద ఒక 2-3 ఎక్స్ట్రా వేసుకుంటే కర్రీ అనేది టేస్ట్ పెరుగుతుంది. అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, ఒక యాలక్కాయ ఇవి కొంచెం ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసుకుని చక్కగా ఒక నిమిషం పాటు లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను స్ప్రింగ్ ఆనియన్స్ వేసిన క్లిప్ అనేది మిస్ అయిందండి. ఆనియన్స్ వేగిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ వేసానండి, అదొక్కటే క్లిప్ మిస్ అయింది. సో స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసేసి మరొక నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మరీ అడగంటకూడదండి, లైట్గా కొంచెం మగ్గితే మనకి సరిపోతుందన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1.5 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం రుబ్బేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునేది కాకుండా అప్పటికప్పుడు దంచుకుని, లేదంటే దంచుకోవడం కొంచెం కష్టంగా ఉంటే అప్పటికప్పుడు మిక్సీ వేసుకునేది యూజ్ చేయడానికి ప్రిఫర్ చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో ఒక అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే కల్లుప్పు అనేది తగినంత వేడి చేయాలి. నేను ఇక్కడ చేతి కొలతతో వేసేసానండి. 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు అనేది యాడ్ చేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఈ ఉప్పు కారం వేసేసి చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు మళ్ళీ ఒక 2 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసేసి మనం వేసిన ఆనియన్ మసాలా మొత్తం చేప ముక్కలకి పట్టేటట్లుగా ఒక్కసారి మాత్రమే కలుపుకోవాలి.
తర్వాత మనం చేపలో గరిటె పెట్టినట్లయితే ముక్కలు విడిపోతాయి కాబట్టి మనం చేపలు వేసిన వెంటనే ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని చక్కగా ఈవెన్గా బౌల్ మొత్తం పరుచుకోవాలి, ఒక లేయర్ వచ్చేటట్లుగా. ఇలాగా పరుచుకున్న తర్వాత మూత పెట్టేసేసుకుని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలండి, ఉడికించుకోవాలి చేప ముక్కలు. ఈ ఆవిరికి చక్కగా నీట్గా ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదండి, ఆయిల్ పైకి తేలుతూ ఎంతో టేస్టీగా తయారైపోయింది కర్రీ అన్నమాట. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు నేను ఇక్కడ మంచినీళ్ళు అనేవి ఒక గ్లాస్ వరకు యాడ్ చేశాను. ఇలా ఒక గ్లాస్ వరకు వాటర్ అనేవి యాడ్ చేసేసి జస్ట్ 2 చేతులతో పట్టుకొని బౌల్ని ఊపాలండి, జస్ట్ కుదించాలంటారు కదా, ఈ విధంగా చేయాలన్నమాట. ఇలా చేసేసేసి మనం మూత పెట్టేసేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒక 5 నిమిషాల తర్వాత ఎంతో టేస్టీ అయిన ఇసుక దొందుల కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పచ్చిమిర్చిని ఒక 2 కట్ చేసుకుని ఈ విధంగా పైన వేసుకోవాలండి. కర్రీలో తినేటప్పుడు చాలా బాగుంటాయి ఈ పచ్చిమిర్చి. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ అనేది ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి easy and quick recipes కోసం మన పార్వతీస్ కిచెన్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ముళ్ళు కూడా అంత ఎక్కువేమీ ఉండవన్నమాట, ఒకటే ముళ్ళు. మరి మీరు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి ఈ వీడియో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో easy and quick recipes చాలా చాలా ఉంటాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.